ఈ నెల 18వ తేదీ నుంచి జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లందరూ కూడా బంద్కు పిలుపునిచ్చారు. వాళ్ళ పాత బకాయిలు రిలీజ్ చేయకపోవడంతో గవర్నమెంట్ చేస్తున్న విధి విధానాలకు నిరసనగా వీళ్ళైతే బంద్ ప్రకటించారు. ఈ టాపిక్ మీద మనం డిస్కస్ చేయడానికి Forum for Good Governance secretary Soma Srinivas Reddy గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. అసలు నమస్తే సార్.
నమస్తే.
సార్, సిచ్యువేషన్ డిమాండ్స్ వాళ్ళు బంద్కి వెళ్తున్నారు. సో అసలు వీళ్ళ కాంట్రాక్ట్ ఎట్లుంటుంది సార్? ఈ జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్ల కాంట్రాక్ట్ అనేది ఎట్లుంటుంది?
ఈ జిహెచ్ఎంసి కాంట్రాక్ట్ అనేది కాంపిటీషన్ బేసిస్ ఉంటుంది. టెండర్ బేసిస్, ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు వేస్తారు. వాళ్ళు వచ్చిన టెండర్ను గత 3 మంత్స్ లేకపోతే 6 మంత్స్లో కూడా పూర్తి చేయాలని వాళ్ళకు ఆ అగ్రిమెంట్ కండిషన్లో ఉంటుంది. దాని తర్వాత గవర్నమెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ కాంట్రాక్టర్కు సమయంలో పేమెంట్ ఇవ్వాలి. మనకు 3 అంటే 2 మంత్స్ 3 మంత్స్ ఇవ్వాలి. బట్ దాదాపు నాకు తెలిసినంత వరకు 1 ఇయర్ నుంచి పేమెంట్స్ లేవని చెప్పేసి కాంట్రాక్టర్ నేను మొన్న పేపర్లో చదివాను. అది వాళ్ళు కొంత వాళ్ళ సమ్మె గురించి కూడా చెప్పారు. సో దాంట్లో నేను పూర్తిగా తెలుసుకున్న వివరాలు ఏంటంటే దాదాపు గత మార్చ్ నుంచి కూడా పేమెంట్స్ లేదు, ఇబ్బంది పడుతున్నారు కాంట్రాక్టర్స్ అని చెప్పేసి మనకున్న ఇన్ఫర్మేషన్. సో జనరల్గా పేమెంట్ సమయానికి అయినప్పుడు కాంట్రాక్టర్ ఇన్వెస్ట్మెంట్ చేసి పని చేసి పబ్లిక్లో అందరికీ వాళ్ళకు సదుపాయాలన్నీ కలిగించిన తర్వాత గవర్నమెంట్ జిహెచ్ఎంసీ ముందుకు వచ్చి పేమెంట్ చేయవలసిన బాధ్యత కూడా ఉంది. అగ్రిమెంట్ ఆ కాంట్రాక్టర్కి ఏ విధంగా అయితే అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత పని చేయవలసిన బాధ్యత ఏ విధంగా ఉందో జిహెచ్ఎంసీ కూడా అక్కడ ఉన్న ఇమీడియట్గా పేమెంట్ చేయడానికి ఇవ్వాలి. లేకపోతే డెఫినెట్గా స్ట్రైక్ పోయే వాళ్ళకి హక్కు ఉన్నది, వెళ్తారు, దానికి మనము అబ్జెక్షన్ చెప్పడానికి లేదు.
సో మీరు మాజీ కాంట్రాక్టర్గా వర్క్ చేశారు జిహెచ్ఎంసీలో. ఇప్పుడు ఈ సడన్గా బంద్, ఆల్ ఆఫ్ సడన్ బంద్కి వెళ్ళిపోతే ప్రాబ్లమాటిక్గా ఉండదంటారా? ఇక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి కదా బయట.
అగ్రిమెంట్ ప్రకారము అంటే వాళ్ళు కూడా ఎక్కడి నుంచి అమౌంట్స్ బయట నుంచి తెస్తారు, అప్పులు తెస్తారు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా పనిచేస్తారు. చేసినప్పుడు మనకు జిహెచ్ఎంసి ఇవ్వవలసిన బాధ్యతే. ఇప్పుడు ఏదైనా కూడా మెటీరియల్ పేమెంట్ చేస్తారు. ఒకప్పుడు గతంలో జిహెచ్ఎంసి సిమెంట్ ఇచ్చేది, విటమిన్ ఇచ్చేది, జస్ట్ మనకి ఇన్వెస్ట్మెంట్ తగ్గుండేది. ఇప్పుడు గత 20 సంవత్సరాల నుంచి కొన్ని కారణాల వల్ల ప్రతి ఒక్కరు కూడా మనమే ప్రొక్యూర్ చేసుకోవాలి. ఒకటి డాంబర్ కొనుక్కోవాలి, సిమెంట్ కొనుక్కోవాలి, తర్వాత లేబర్ వర్కర్స్కి అడ్వాన్స్ ఇవ్వాలి, మెషినరీ కొనుక్కోవాలి. ఇవన్నిటికీ ఇవ్వడం వల్ల కాంట్రాక్టర్కు పెట్టుబడి భారం పెరిగిపోతుంది. ఒకవైపు పెట్టుబడి పెట్టి పని చేసి వాళ్ళకు సప్లయర్స్ పేమెంట్ ఇచ్చి తర్వాత ఒక సంవత్సర కాలం ఆగడం అనేది చాలా కష్టం. సో హ్యూజ్ ఇంట్రెస్ట్ లాస్ అవుతాడు. హార్డ్లీ ఎంత ఉంటుంది, 8% ప్రాఫిట్ ఉంటుంది, 8 to 9% maximum. అది కూడా కాంపిటీషన్ టెండర్ అయితే తగ్గిపోతుంది. సో అటువంటి సందర్భాల్లో ఒక వ్యక్తికి దాదాపు 10 లక్షల రూపాయలు మనకు పేమెంట్ రావాలనుకుంటే సంవత్సరం ఆగితే ఆల్మోస్ట్ ఆల్ మీకు 1,00,000 రూపాయలు పోతుంది, 1% ఇంట్రెస్ట్ వేసిన. సో అతను నష్టపోయే అవకాశాలు బాగా ఉంటాయి. మనం కాపాడుకోవాల్సిన బాధ్యత. ఎంతో వెల్ ట్రైన్డ్గా ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్లో కొన్ని సంస్థలు 40 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి సంస్థలు కూడా ఉంటాయి. ఆ సంస్థలు కష్టపడి పనిచేసి మనకు రెగ్యులర్ రొటీన్ సర్వీస్ ఇస్తారు. జిహెచ్ఎంసీలో మంచి రోడ్ సదుపాయాలకు కానీ, రిపేర్స్ అయినా కూడా, డ్రైనేజ్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, తర్వాత ఎనీ క్యాచ్ పిట్స్ రోడ్ల మీద పోతుంటే క్యాచ్ పిట్ కూలిపోతుంది. సో మ్యాన్హోల్స్ ఉండవు.
రిపేర్, అది రిపేర్ చేయాల్సి వస్తుంది
సో ఇమీడియట్గా రిపేర్స్ చేయవలసిన. సో గవర్నమెంట్ అధికారి రాడు, ఎన్ని పొలిటికల్ లీడర్ రాడు ముందుకు. సో దానికి ఒక సంస్థలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు వ్యవస్థలో, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది.
సార్.
అందులో జీచర్
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో నుంచి మనకి బకాయిలు అనేటివి కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వాల హయాంలోనూ ఆల్మోస్ట్ మనకి 6 నెలలు దాటింది, 6 నెలల వరకు వచ్చింది ఈ ప్రభుత్వంలో కూడా. సో ఇప్పటికీ కూడా వీళ్ళకి బకాయిలు చెల్లించకపోవడాన్ని ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఒక పని చేస్తే అందులో క్వాలిటీ కనిపించాలంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు డబ్బులు రిలీజ్ అవ్వాలి. సో ఆ బకాయిలు రిలీజ్ కాకపోవడంతో మన క్వాలిటీ దెబ్బతింటుందా వాళ్ళు చేసే పనిలో?
అంటే ఒక కాంట్రాక్టర్గా అగ్రిమెంట్ కండిషన్స్ ప్రకారము అక్కడ స్పెసిఫికేషన్స్ ఉంటాయి, దాంట్లో ఆ స్పెసిఫికేషన్ ప్రకారం చేయాల్సిందే. అంటే మనము ఏమంటారు, మంది ఎక్కువైతే మజ్జిగ పలస అయినట్టుగా. అంటే ఒక విధంగా చెప్పాలంటే క్వాలిటీ అనేది కాంప్రమైజ్ కాడు కాంట్రాక్టర్ డెఫినెట్గా. దానికి ఒక క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది, దాని తర్వాత ఇంజనీర్ సర్టిఫై చేయవలసి వస్తుంది, నాణ్యతగా చేయవలసిన ప్రొఫెషన్ వాళ్ళది, ఇక్కడ క్వాలిటీ కాంప్రమైజ్. కానీ కాంట్రాక్టర్ నష్టపోయినప్పుడు ఏమవుతుందంటే ఒక ప్రొఫెషనలిజం దెబ్బతింటుంది అక్కడ. ఇప్పుడు ఈరోజు దాదాపు మీకు ఒక 500 మంది కాంట్రాక్టర్స్ చిన్న చిన్న వర్క్స్ ఆల్రెడీ 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు చేసే వాళ్ళు ఉంటారు. మీరు వాళ్ళను బాధ పెట్టినట్టయితే ఆ కాంట్రాక్టర్స్ అంతా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఏమైతే కొత్త కాంట్రాక్టర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మీరు మళ్ళీ నేర్పుకోవాలి వాళ్ళందరికీ. సో ఆ సిస్టమ్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ప్రభుత్వాల నుంచి నేర్చుకునే ఆ క్వాలిటీ అంతా కూడా మనం ఇక్కడ మనం నేర్పిందే, మన సిస్టమ్ నేర్పింది. సో వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సింహాలను పులులను కాపాడుకుంటున్నట్టుగా ప్రొఫెషనలిజం కూడా మనం కాపాడుకోవాలి కదా. సో వ్యవస్థలో సీనియర్స్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఒక మాజీ కాంట్రాక్టర్గా మీరేం చెప్పదలుచుకున్నారు? వీళ్ళు బందుకు పోతున్నారు, ప్రభుత్వాలు దిగిరాకపోతే సిచ్యువేషన్ ఎట్లుంటుంది? సో రిలీజ్ చేయాలంటారా, లేదంటే కొంత సమయం తీసుకోవచ్చు అంటారా ఏంటి?
ప్రభుత్వం వెంటనే వచ్చేసి మీ దగ్గర డబ్బు లేకపోతే కొంత సమయం ఇవ్వండి వాళ్ళకంటే. నేను 18th మీరు సమ్మె నుంచి కిందికి దిగండి, సమ్మె చేయకూడదు, మనకు ఎమర్జెన్సీ వర్క్స్ ఉంటాయి, కొన్ని మాన్సూన్స్ వస్తూ ఉన్నాయి, రేపు రాబోయే కాలంలో వర్షాలు పడతాయి, అందరికీ అవసరము అని ఒక టైం ఇవ్వండి, టైం లైన్ పెట్టండి. అంటే నేను 18th strike మీరు పోబాకంటే ముందుకే స్ట్రైక్ పోయిన తర్వాత వచ్చే బదులు వాళ్ళని కాంట్రాక్టర్స్ మనలో భాగమే, వాళ్ళంతా మనలో ఈ సిస్టంలో భాగమే. అంతేగాని నేను ఆఫీసర్ను అనే కాంట్రాక్టర్ అని దిగిరాకుండా ఉండకుండా మీరు మళ్ళీ వెళ్ళి వాళ్ళని పిలిచి, వాళ్ళతో అవసరం ఉంది మనకు. సో మీరు వెళ్ళి చర్చించి టైం లైన్ పెట్టండి. ఒకవేళ మీరు డబ్బు లేకపోతే టైం పెట్టండి, టైం పెట్టి ఈ రోజు లోపల ఇస్తాండి. వాళ్ళ పనులు యథావిధిగా పూర్తి చేసేటట్టుగా మనం సహకారం చేయాలి. Thank you madam.
so మొత్తానికైతే జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లందరూ బంద్కి వెళ్లకుండా అంతకు ముందే వాళ్ళని అందరినీ పిలిపించి ఒక సమీక్ష సమావేశం లాంటిది, ఒక చర్చ లాంటిది చేసి వాళ్ళని బంద్కు పోనీయకుండా వాళ్ళకున్న సమస్యల పట్ల సానుకూలంగా స్పందించే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండాలనేసి కూడా మాజీ కాంట్రాక్టర్గా శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్న విషయాలు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.